హలో అండి అందరికీ, ఈరోజు మనం Nellore chepala పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. చింతపండు, మామిడికాయ, పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, దానితో పాటు చేపలు తీసుకొని ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో మనకి కావాల్సినంత నూనె పోసుకోవాలి. నూనె పోసిన తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్లో మెంతులు, ధనియాలు, జీలకర్ర అన్నిటినీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలను. తర్వాత పెద్ద ఉల్లిపాయను ముక్కలుగా చేసి వేయించుకోవాలి. లైట్గా దూరగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. తరువాత టమోటా ముక్కలను వేసుకోవాలి. లైట్గా దోరగా వేయించుకుంటూ చేసుకుంటూ ఉండాలి. అట్లా లైట్గా దోరగా వేగే వరకు వేయించుతూ ఉండాలి. తర్వాత అందులో తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. కారం మనకి ఎంత అవసరమో అంతవరకు వేసుకోవచ్చు, తీసుకునే చేపల క్వాంటిటీని బట్టి. తర్వాత మనం చింతపండు జ్యూస్ చేసుకున్న కలుపుకోవాలి. మొత్తం అలా కలుపుకొని బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చాలి. తర్వాత అందులో మనం చేపలను తీసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత చేపలు శుభ్రం చేసుకుని ఉన్నటువంటి చేపలను తీసుకొని ఒక్కొక్క ముక్కను అందులో వేసుకోవాలి. అలా మొత్తం అయిన తర్వాత పొడి మసాలాను వేయించుకోవాలి. ఈ Nellore chepala పులుసులో మనం మసాలాలు వేసుకోకూడదండి, ఎందుకంటే మసాలాలు లేకుండా కూడా చాలా బాగుంటుంది ఇందులో. ఎందుకంటే మనం ఇందులో పొడి మసాలాతో పాటు మామిడి ముక్కలను కూడా మనం వేసుకుంటాం. మామిడి ముక్కలు మంచి టేస్ట్ వస్తుందండి ఇందులో. మసాలా అవసరం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, అవసరం లేనట్టు మ్యాక్సిమం అవసరం అయితే ఉండదు. కావాలి అనుకుంటే మాత్రం వేసుకోవచ్చు. Nellore chepala పులుసు రెడీ అయిపోయిందండి మనకి. మంచి టేస్టీగా ఉండే.